లగచర్ల కేసులో congress కార్యకర్తలు నిందితుల్లో పదమూడు మంది హస్తం పార్టీకి చెందిన వారే. వాస్తవానికి పార్టీలకు అతీతంగా రైతుల పోరాటం. నిజంగా ఇది పార్టీలకు రుద్దడానికి నాకు కూడా ఇష్టం లేదు. ఇది congress పార్టీ కార్యకర్తలే, బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలే, ఇంకో పార్టీ కార్యకర్తలే అని చెప్పేసి రుద్దడానికి నాకు కూడా ఇష్టం లేదు. మనసు కూడా రావట్లేదు. ఎందుకంటే ఒక రైతు బిడ్డను నేను, రైతు ఆవేదన ఎట్లుంటుందో నాకు తెలుసు. భూమి కోల్పోతే రైతు ఆవేదన ఎట్లుంటుందో తెలుసు. మొత్తం మీద నేను రుద్దను, పార్టీలకు అసలే రుద్దను. చిత్తశుద్ధి ఉంటే మీరు కూడా ఇట్లా ట్రై చేయండి, మీరు కూడా ఇట్లా రుద్దే ప్రయత్నం చేయకుండ్రి. మొత్తం మీద అయ్యో ఇందులో పత్లావత్ ప్రవీణ్ రిమాండ్లో ఉన్న congress కార్యకర్త. ఇది ఎందుకంటే లగచర్ల ఘటన దేశవ్యాప్తంగా చర్చనీయాంశం అవుతుంది. ఫార్మా కంపెనీలకు వ్యతిరేకంగా రైతులు ఏకమై ప్రభుత్వంపై తిరుగుబాటు జెండా ఎగరవేసిన విషయం తెలిసిందే. సాక్షాత్తు cm revanth reddy సొంత నియోజకవర్గంలో ఈ ఘటన జరిగింది. వికారాబాద్ జిల్లా కలెక్టర్ అని చెప్పేసి ఇక్కడ వార్త చూస్తా ఉన్నాం. ఇగో cm revanth reddy సోదరుడు తిరుపతి రెడ్డితో నార్ల హనుమంతు ఈయన ఉన్నాడు. సీఎం రేవంత్ రెడ్డితో రాము నాయక్, రోడ్డుబండ తండా మాజీ ఉప సర్పంచ్ వీళ్ళు ఉన్నారు. అంటే వీళ్ళు వీళ్ళను అంటే వీళ్ళే వీళ్ళని మీరే ఉసుగొలిపి దాడి చేయమని తోలినరా? అసలు పార్టీలకు రుద్దుడు ఇది తప్పు, వాళ్ళ భూములు కోల్పోతున్నామని చెప్పేసి ఆవేదనతో వాళ్ళు తిరుగుబాటు లేవనెత్తినారు తప్ప ఏమీ లేదు. వాస్తవానికి పార్టీలకు అతీతంగా రైతుల పోరాటం, తండాకు వచ్చిన అధికారులపై తిరుగుబాటు, ఒక పార్టీ పైకి నెపం నెట్టేసే కుట్రకు తెరదీసిన ప్రభుత్వం, బీఆర్ఎస్ పార్టీ ప్లానే అంటూ మీడియాలో జోరు ప్రచారం. ఆ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ను కేసులోకి లాగే ప్రయత్నం. దాడిలో congress కార్యకర్తలకు ఎందుకు పాల్గొన్నారు? పీసీసీ చీఫ్ ఆదేశించారా? cm revanth reddy పాల్గొన్నారా? మొత్తం పాల్గొనమన్నారా? స్థానిక congress ఇన్ఛార్జ్ తిరుపతి రెడ్డి హస్తం ఉందా? ఫార్మా భూముల వ్యవహారాన్ని పక్కదోవ పట్టించే ప్రణాళిక, కేటీఆర్ అరెస్టు పేరుతో సరికొత్త డ్రామా అని చెప్పేసి ఇక్కడ వార్త చూస్తా ఉన్నా. మొత్తం మీద మరి ఇప్పుడు ఎవరి మీద కేసులు పెట్టాలి? సరే కేటీఆర్ ఉన్నారు, ఆ A one Suresh Babu B R S party కార్యకర్త అని చెప్పేసి కేటీఆర్ మీద కేసు పెట్టే ప్రయత్నం చేసి అరెస్ట్ చేసే ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఇప్పుడు congress కార్యకర్తలుగా ఉన్న రైతులు కూడా ఉన్నారు కదా. మరి ఇప్పుడు పీసీసీ మహేష్ కుమార్ గౌడ్ మీద కేసు పెట్టన్నా, రేవంత్ రెడ్డి మీద కేసు పెట్టన్నా, రేవంత్ రెడ్డి అన్న మీద, అన్న తిరుపతి రెడ్డి మీద కేసు పెట్టాలన్నా, ఎవరి హస్తం ఉందని కేసు పెట్టాలో చెప్పుండ్రి. ఇక్కడ చూడుండ్రి, మొత్తం మీద వీళ్ళు congress పార్టీ కార్యకర్తలుగా ఉన్న రైతులే. అంటే రైతులు కార్యకర్తలుగా ఉండొద్దు, రాజకీయ పార్టీలతో సంబంధం ఉండొద్దా? అదేనా మీరు చేసేది? అంటే ఇప్పుడు అసలు సమస్యలు పక్కదో పట్టించి మీ ప్లాన్ మీరు ఫార్మా కంపెనీకి కావాల్సిన భూములను సుగమం చేసుకుంటా ఉన్నారు, ఇచ్చేందుకు మార్గం సులువు చేసుకునేందుకు ప్రయత్నం చేస్తా ఉన్నారని ఇది క్లియర్ కట్గా అర్థమవుతా ఉన్నది జనాలకు కూడా. ఆ రైతులను ఇబ్బంది పెడతాం, మీ భూములు ఈరు లేకపోతే లేకపోతే ఆ రైతులను ఇబ్బంది పెడతాం, స్టేషన్లో ఉన్న రైతులను ఇబ్బంది పెడతాం, జీవిత ఖైదు విధించే అవకాశాలు ఉన్నాయి, మీరు భూములు ఈరు లేకపోతే ఇబ్బంది పెడతాం. అదొకటి బ్లాక్ మెయిల్ రాజకీయం అంటూ బ్లాక్ మెయిల్ రాజకీయానికి care of address Congress party అన్నట్టుగా మారిపోయింది. మొత్తం మీద పార్టీలకు అతీతంగా ఏ పార్టీలతో సంబంధం లేకుండా ఓ ముసలాయన ఒక ముసలాయన చెప్పిండ్రు, అక్కడ పెద్ద మనిషి చెప్పిండ్రు, ఈ అందరు పార్టీలో ఉన్నారు, అన్ని పార్టీలో ఉన్నారు, ఇక్కడ ఆ పార్టీ చేపించింది ఈ పార్టీ చేపించిందని వాళ్ళు తప్పించుకునే ప్రయత్నం చేస్తా ఉన్నారు, ఇబ్బందికరమైన పరిస్థితులకు గురి చేసే పరిస్థితి తీసుకొస్తా ఉన్నారని చెప్పేసి.